Bagram airbase care of గా America Afghan war of words. కీలక వైమానిక స్థావరాన్ని అప్పగించమంటున్న డొనాల్డ్ trump. ఒక్క అంగుళాన్ని విడిచిపెట్టేది లేదంటున్న taliban సర్కార్.
We're gonna leave Afghanistan, but we're gonna leave it with strength and dignity. And, uh, we're gonna keep Bagram, the big air base, that one of the biggest air bases in the world. We gave it to them for nothing. We're trying to get it back, by the way. Okay, that could be a little breaking news. We're trying to get it back because they need things from us. We want that base back. But one of the reasons we want the base is, as you know, it's an hour away from where China makes its nuclear weapons.
ఇటీవల బ్రిటన్ పర్యటనలో trump చేసిన వ్యాఖ్యలే ఇవి. వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైన బాగ్రామ్ బేస్ను తిరిగి స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నట్లు ప్రకటించారు. అందుకు కారణం కూడా చెప్పారు. ఈ బేస్ నుంచి చైనా తన అణ్వస్త్ర తయారీ కేంద్రాలకు గంటల వ్యవధిలోనే చేరుకోవచ్చని, ఆ అవకాశం డ్రాగన్ కు ఇవ్వొద్దంటే బాగ్రామ్ ఎయిర్ బేస్ తమ ఆధీనంలోనే ఉండాలని చెప్పుకొచ్చారు. కట్ చేస్తే బాగ్రామ్ బేస్ ఇస్తారా లేదంటే చస్తారా అంటూ సోషల్ మీడియా వేదికగా తాలిబన్లపై బెదిరింపులకు సైతం దిగారు. రెండు వేల ఇరవై ఒకటిలో వదిలేసిన బాగ్రామ్ ఎయిర్ బేస్ ను తిరిగివ్వాలని తాలిబన్లను డిమాండ్ చేశారు. అప్పగించని పక్షంలో చెడు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. దీనికి తాలిబన్ల నుంచి అదే స్థాయిలో రిప్లై వచ్చింది. బాగ్రామ్ బేస్ కాదు కదా, ఆఫ్ఘన్ మట్టిని కూడా టచ్ చేయలేవంటూ trump కే సీరియస్ వార్నింగ్ ఇచ్చారు తాలిబన్లు.
په دې وروستیو کې به تاسو اورېدلي چې د امریکا د متحده ایالاتو جمهور رئیس ډونالډ trump په وارو وارو یې دا خبره کړې چې د باګرام هوایي ډګر ته ګویا نور بهرني څوک راغلي دي.
బాగ్రామ్ ఎయిర్ఫీల్డ్ రెండు దశాబ్దాల యుద్ధానికి కేంద్ర బిందువుగా ఉంది. taliban అల్ ఖైదాపై పోరుకు ప్రణాళికల దగ్గర నుంచి దాడుల వరకు ఇక్కడి నుంచే కొనసాగాయి. దాదాపు పదివేల మంది సైనికులకు కావలసిన సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. భారీ కార్గో విమానాలతో పాటు యుద్ధ విమానాల కార్యకలాపాలకు కావలసిన సకల వసతులు ఇక్కడ ఉండేవి. ఆఫ్ఘన్ రాజధాని కబూల్కు ఇది నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బాగ్రామ్ వైమానిక స్థావరంలో రెండు భారీ రన్వేలు ఉన్నాయి. వంద యుద్ధ విమానాలను నిలిపేందుకు అవసరమైన పార్కింగ్ బేలు ఉన్నాయి. ఈ ఎయిర్ బేస్ లొకేషన్ కూడా వ్యూహాత్మకమైనది. అమెరికన్లకు ముఖ్యంగా చైనాకు చెందిన జెన్ జియాంగ్ ప్రాంతాన్ని క్లోజ్ గా మానిటర్ చేసేందుకు అవకాశం ఉంటుంది. ఒక రకంగా ఇండియాను కాదని పాక్కు దగ్గరవడానికి రీజన్ ఇదే అంటారు. ఎందుకంటే pakistan సాయంతో ఆఫ్ఘన్లో పాగా వేయొచ్చు కాబట్టి.
జిన్జియాంగ్ ప్రావిన్స్ లోనే చైనా తన అణు క్షిపణులను దాచింది. బాగ్రామ్ బేస్ నుంచి ఆకాశ మార్గంలో జిన్జియాంగ్ కు గంటలో చేరుకోవచ్చు. అంతేకాదు, అమెరికా కనుక ఇరాన్తో యుద్ధానికి దిగితే ఈ బేస్ కీలకంగా వ్యవహరిస్తుంది. బాగ్రామ్ స్థావరం నుంచి ఈజీగా టెహ్రాన్పై దాడి చేయొచ్చు. సింపుల్ గా చెప్పాలంటే చైనాపై నిఘా, ఇరాన్పై దాడి వంటి అంశాలను దృష్టిలో పెట్టుకునే బాగ్రామ్ బేస్ పై trump కన్నేశారు. అయితే ఈ విషయంలో ఇప్పుడు దూకుడు పెంచడానికి మరో కారణం ఉంది. ఈ వైమానిక స్థావరం అమెరికా ఆధీనంలో ఉంటే india భద్రతకు ఢోకా ఉండదని చర్చ గతంలో జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితులు అలా లేవు. ఎందుకంటే trump టార్గెట్ భారత్ కూడా కావచ్చు. ప్రస్తుతం జరుగుతుంది కూడా అదే. యాభై శాతం టారిఫ్స్ తో టార్గెట్ చేయడమే కాక తన మిత్ర దేశాలను భారత్పై ఆంక్షలు విధించమని ఒత్తిడి చేస్తున్నాడు. పాకిస్తాన్కు వంత పాడుతూ భారత్ను పదే పదే టార్గెట్ చేస్తున్నాడు. పైగా బాగ్రామ్ నుంచి చైనాకు ఎంత దూరమో భారత్కు కూడా అంతే దూరం. బాగ్రామ్ బేస్ ద్వారా ఇరాన్ను ఎలా అయితే భయపెట్టాలనుకుంటున్నారో భారత్ను కూడా అలా భయపెట్టాలనేది trump ప్లాన్ గా కనిపిస్తోంది. ఎప్పటి వరకు భారత్ చైనా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులుండేవి. టారిఫ్స్ తర్వాత ఆ పరిస్థితులు చాలా వరకు మారాయి. ప్రధాని modi చైనాలో పర్యటించి trump కు క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపించారు. భారత్ ను రష్యా నుండి విడదీద్దామని చేసిన ప్రయత్నాలు చైనా కూడా దగ్గరయ్యేలా చేసేసరికి అమెరికాలో కలవరం మొదలైంది. భారత్, చైనా, రష్యా ఏకమైతే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టే ఈ మూడు దేశాలపైన నిఘా పెట్టాలనేది డొనాల్డ్ trump ఆలోచన, ముఖ్యంగా భారత్ చైనాలపై. అందుకు బాగ్రామ్ సరిగ్గా సరిపోతుంది. నిఘా పెట్టడం ఒక్కటే కాదు, యుద్ధ పరిస్థితులు వచ్చినా బాగ్రామ్ నుంచి ఈజీగా దాడి చేసే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ తెలుసు కాబట్టే బాగ్రామ్ విషయంలో trump ఇంత పట్టుదలగా ఉన్నారు. కానీ ఈ వ్యూహం ఎట్టి పరిస్థితుల్లో వర్కౌట్ కాదు. ఎందుకంటే taliban లు అంత ఈజీగా లొంగే రకం కాదు. వారికి మద్దతుగా చైనా, భారత్ నిలబడతాయి కూడా. పాకిస్తాన్ను అడ్డు పెట్టుకుని భారత్తో గేమ్ ఆడదామని trump చూస్తున్నారు కాబట్టి భారత్ కూడా taliban లను అడ్డు పెట్టుకుని ఆడుతోంది. చైనా ఇప్పటికే taliban లతో స్నేహబంధం కొనసాగిస్తోంది. ఇలాంటి సమయంలో అమెరికా సేనలు ఆఫ్ఘన్లో అడుగుపెడితే ఈ రెండు దేశాలు పరోక్షంగా అయినా taliban లకు మద్దతిస్తాయి. ఆ మాటకొస్తే భారత్ చైనాల మద్దతు కూడా ఆఫ్ఘన్ taliban లకు అవసరం లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా విడిచిపెట్టిన ఆయుధాలే వాళ్ళ దగ్గర కుప్పలు తెప్పలుగా పడి ఉన్నాయి. వాటిని ఉపయోగించడంలోనూ taliban లు ఆరితేరారు. కాబట్టి ఆఫ్ఘన్లో అడుగుపెట్టాలన్న ఆలోచన విరమించుకుంటే trump అమెరికాకే మంచిది. లేదంటే మరోసారి ఘోర పరాభవాన్ని మూటగట్టుకోక తప్పదు.